ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శక్తి మీడియా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈ వారం మేషాది ద్వాదశ రాశులకు కూడా ఈ వారం ఎట్లా ఉండబోతుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు దుగ్గిరాల సత్యనారాయణ శర్మ, మాంధాత జ్యోతిష్య నిలయం, రామాలయం వీధి, ఖమ్మం. ఫోన్ నెంబర్ 9393706706. మొదటగా మేషరాశి, అశ్వని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మేషరాశి అవుతుంది. ఈ వారం మేషరాశికి వార ఫలితాలు ఎట్లా ఉన్నాయో చూసుకుందాం. మేషరాశిలో రవి ఉన్నాడు, ద్వితీయంలో గురుడు, చతుర్థంలో కుజుడు, షట్కం అంటే 6వ ఇంట్లో కేతువు, 10వ ఇంట్లో చంద్రుడు, 12వ ఇంట్లో అంటే వ్యయస్థానంలో రాహు, శుక్రుడు, బుధుడు, శని ఉన్నారు. ఈ వారం మేషరాశిలో రవి ఉన్నాడు కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలకి, సాహస కార్యాలకి చాలా విశేషం. అదేవిధంగా గురుడు ద్వితీయ స్థానంలో ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి ధనయోగం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలకి చాలా మంచిది. ప్రతి విషయంలో కూడా గురుబలం అందరికీ అవసరం, చాలా విశేషంగా ఉంటుంది. అదేవిధంగా వ్యయస్థానంలో రాహువు, శుక్రుడు, బుధుడు, శని ఉన్నారు. ఈ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని అంటే 12వ ఇంట్లో, 1వ ఇంట్లో, 2వ ఇంట్లో ఉంటే 7.5 years ఏలినాటి శని అంటారు. ఈ శని వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి.
నరాల నొప్పులు, బద్ధకము, మందబుద్ధి, అలసత్వము, నీరసము ఇత్యాది విషయాలన్నీ కూడా శని వల్ల కలుగుతాయి. పెద్దగా బాధపడాల్సిన పనేం లేదు. శనివారం నాడు ఈ శని దోషానికి తగు పరిహారాలు చేయించి ఆంజనేయ స్వామి దేవస్థానంలో సింధూర పూజ, తమలపాకులతో పూజ చేయించినట్టుంటే తప్పకుండా శుభం జరుగుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం జన్మంలో గురుడున్నాడు. ఆ గురుడు ఉంటే దేహ బాధలు కలుగుతాయి, మనసంతా చికాకుగా ఉంటుంది, ఏ పని కూడా చేయబుద్ధి కాదు. చాలామంది మీరు అందరూ అనుకుంటూనే ఉంటారు, ఏ పని చేసినా మనం గురుబలం కావాలి, ప్రతి దానికి గురుబలం అవసరం. ఒక శంకుస్థాపన చేసినా, గృహప్రవేశం చేసినా, వివాహం చేసినా, ఉపనయనం చేసినా, ఏది చేసినా కూడా శాస్త్రి గారు మా అబ్బాయి గురుబలం ఉందా, మా అమ్మాయి గురుబలం ఉందా అంటుంటారు. కాబట్టి ప్రధానంగా చాలామందికి గురుబలం చాలా అవసరం. ఈ గురుడు జన్మల్లో ఉన్నాడు కాబట్టి కొద్దిగా ఇబ్బందులు తప్పవు. కాబట్టి గురువారం నాడు ఈ గురుగ్రహానికి సరైన రీతిలో జపం చేయించుకొని, పరిహారాలు చేయించుకొని, వేదమంత్రం నమ్మకము నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇది నమ్మకంలో వస్తుంది. ఈ నమక పారాయణాన్ని ఒక్కటే చేయించుకొని గురుడికి జపం చేయించి పరిహారం చేస్తే చాలా విశేషంగా ఉంటుంది. అదేవిధంగా ఏకాదశంలో అంటే 11వ ఇంట్లో లాభస్థానంలో రాహువు, శుక్రుడు, బుధుడు, శని ఉన్నారు. చాలా విశేషంగా యోగిస్తారు, అద్భుతమైన ఫలితాలను అందుకుంటారు వృషభ రాశి వాళ్ళు. వృషభ రాశి వారికి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశి అవుతుంది. కాబట్టి వృషభ రాశికి శని వల్ల వచ్చిన ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది లేదు.
అయినా సరే నవగ్రహాల మొత్తాన్ని కూడా ఒకసారి పఠనం చేసుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. అదేవిధంగా మిథున రాశి, మిథున రాశికి 3, 4 పాదాలు మృగశిర, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు కలిసి మిథున రాశి అవుతుంది. ఈ మిథున రాశికి ద్వాదశంలో అంటే వ్యయస్థానంలో గురుడు ఉన్నాడు. ఖర్చుతో కూడుకున్నటువంటి పనులు చేస్తుంటాడు బాగా. తర్వాత పదో ఇంట్లో రాహు, శుక్రుడు, బుధుడు, శని ఉన్నారు. వీరు కూడా పెద్దగా యోగించేటువంటి వాళ్ళు కారు. వీళ్ళందరికీ కూడా ఈ మిథున రాశి వాళ్ళు నవగ్రహ ధ్యాన శ్లోకాలు పఠించి నవగ్రహ దానాలు చేస్తే చాలా విశేషంగా ఉంటుంది. అదేవిధంగా శివుడికి పాలాభిషేకం చేయించుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు కలిసి కర్కాటక రాశి అవుతుంది. కర్కాటక రాశికి రాశిలోనే కుజుడున్నాడు. కొద్దిగా కోపదార్థం తగ్గించుకోవాలి. ఈయనకి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మంగళవారం నాడు చక్కగా కుజుడికి పరిహారం చేయించుకొని సుబ్రహ్మణ్య స్వామి కనుక పూజ చేసినట్టుంటే ఈ యొక్క ఇబ్బందులు దొరుకుతాయి. అదేవిధంగా మూడో ఇంట్లో కేతు ఉన్నాడు. తర్వాత భాగ్యంలో అంటే నవమ స్థానంలో రాహు, శుక్రుడు, బుధుడు, శని ఉన్నారు. అంతా వీళ్ళందరూ కూడా ఈ వారం భోగలాలసమైన జీవితాన్ని గడుపుతారు. శుభవార్తలు వింటారు. భాగ్యంలో శని మంచి యోగాన్ని ఇస్తాడు. వెనకటి కాలం అంటే గతకాలంలో ఇబ్బంది పడ్డ సంఘటనలన్నీ కూడా మర్చిపోయి ఈ వారంలో శుభసూచకాలు కానొస్తున్నాయి. వీళ్ళందరూ కూడా కర్కాటక రాశి వాళ్ళు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జపం పూజ చేయించుకొని మంగళవారం నాడు కనుక వల్మీక పూజ, వల్మీకం అంటే పుట్ట, ఆ పుట్ట దగ్గర పాము పుట్ట దగ్గర పూజ చేస్తే చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశికి మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం మాత్రమే సింహరాశి అవుతుంది. ఈ సింహరాశికి అష్టమంలో శని, బుధుడు, శుక్రుడు, రాహు ఉన్నారు. చాలామంది అంటుంటారు అష్టమం నష్టకారణమని. శని వల్ల కొంచెం ఆరోగ్యరీత్యా భంగాలు కలుగుతాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. నరములో నొప్పులు, బద్ధకము, తర్వాత మందత్వము, అలసట, ఏ పని చేసినా చికాకుగా ఉండటం, ఇవన్నీ ఉంటాయి. బైక్ మీద వెళ్ళేటప్పుడు ఎత్తు మించి దిగుతున్నప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉన్నట్టుండి ఏదైనా జరగటానికి ఆస్కారం ఉంది. తర్వాత 10వ ఇంట్లో గురుడున్నాడు, అంటే దశమంలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క గురుడికి కూడా దేహాన్ని ఇబ్బంది పెట్టే గుణం ఉంది 10వ ఇంట్లో ఉంటే. కాబట్టి ఆ గురుడికి కూడా తగు పరిహారాలు చేయించుకొని ఇందాక చెప్పే వేద మంత్రాల నమ్మకము, ఈ నమ్మకం పారాయణం చేస్తే చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి కన్యారాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కలిసి హస్త నక్షత్రం అవుతుంది కన్యారాశి. లగ్నంలో కేతు ఉన్నాడు రాశిలోనే. ధర్మమైన కార్యాలు చేయటం, దైవభక్తి పరాయణత్వం, సజ్జన సాంగత్యం ఇత్యాది విషయాలను కూడా కేతు కలగజేస్తుంటాడు. కేతుకు అధిష్టాన దేవత గణపతి. అదేవిధంగా ఈ కన్యారాశికి సప్తమంలో రాహు, శుక్రుడు, బుధుడు, శని ఉన్నారు. కాబట్టి శని వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అనుకోని విధంగా సంఘటనలు కలగటం, తర్వాత నడిచేటప్పుడు కూడా నిదానంగా నడవడం చేయాలి. ప్రయాణాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వారం, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. తర్వాత కన్యారాశి వాళ్ళకి భాగ్యంలో గురుడు ఉన్నాడు. భోగలాసన జీవితాన్ని మాత్రం గడుపుతారు. ఈయన వల్ల కొద్దిగా గురుబలం కూడా ఇక్కడ ఉపయుక్తమవుతుంది. అంత పెద్దగా ఇబ్బంది పడేటువంటి సంఘటన లేకపోయినా మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. కాబట్టి శని మహాదేవుడికి శనివారం నాడు నవగ్రహాల్లో 19 ప్రదక్షిణాలు చేసి ఆంజనేయ స్వామికి చక్కగా ఆకుపూజ చేయండి. ఈ వారం చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు కలిసి తులారాశి అవుతుంది. తులారాశికి చతుర్థంలో చంద్రుడు ఉన్నాడు. మాతృ సౌఖ్యం, చక్కగా మనసు నిర్మలంగా ఉండటం, ఇబ్బందికరమైన సంఘటనలు కలగకపోవటం. ఆరో ఇంట్లో రాహువు, శుక్రుడు, శని, బుధుడు ఉన్నాడు. శత్రువులు దరిచేరకుండా చూసుకోవాలి. ముందర శత్రువులు ఏమాత్రం కూడా దగ్గర రానియకూడదు. స్నేహితులే శత్రువులు అవుతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినా సరే శని వల్ల ఇబ్బందికరమైన సంఘటనలు జరగవు. శని అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. ఈ వారం విద్యార్థులు పరీక్షలు ఉత్తీర్ణులవుతారు. గృహంలో ఆనందదాయకమైనటువంటి విశేష లాభం ఉంటుంది. అష్టమంలో గురుడున్నాడు. తులారాశి వారికి జీర్ణకోశ వ్యాధులు అంటే లివర్ ఫంక్షనింగ్, తిన్న అరగకపోవటం, కడుపు ఉబ్బరంగా ఉండటం, ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ శ్లోకాన్ని చక్కగా 16 సార్లు చదువుకొని శివాలయం గుళ్ళో గురుడికి 16 సార్లు ప్రదక్షిణ చేసి శనగలు నానబెట్టిన నీళ్లు ఆయన పాదాల దగ్గర పోసి శివాభిషేకం చేసినట్టుంటే ఈ తులారాశి వాళ్ళకి గురుడు యొక్క ఇబ్బందికరమైన పరిస్థితి తొలగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. ఈ వృశ్చిక సాధారణంగా వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా సరే అదృష్టవంతులుగా ఉంటుంటారు. వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారు, వృశ్చిక లగ్నం వాళ్ళు కూడా అంతే ఉంటుంటారు. ఈ వారం తృతీయంలో చంద్రుడున్నాడు. అన్నదమ్ముల మధ్య సఖ్యత ఉండాలి, చక్కగా గొడవలు పెట్టుకోకూడదు. ఏవైనా ఇబ్బందికరమైన సంఘటనలు ఉంటే చక్కగా మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి. పంచమంలో చతుర్గ్రహ కూటమి అంటే రాహువు, శుక్రుడు, శని, బుధుడు ఉన్నాడు. వీళ్ళ వల్ల పెద్దగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా నవగ్రహ ప్రదక్షిణాలు చక్కగా ఒక మంగళవారమైనా లేకపోతే గురువారమైనా మీకు నచ్చిన వారాల్లో ఈ వారం 21 ప్రదక్షిణం చేసి నవగ్రహాలకి కాళ్ళు కడుక్కొని శివుడికి సంబంధించిన శివాష్టోత్తర శతనామావళి పూజ చేయించుకున్నా, లేకపోతే చక్కగా నల్ల ద్రాక్ష రసంతో అభిషేకం చేయించుకున్న శివుడికి చాలా అద్భుతంగా ఉంటుంది. సప్తమంలో గురుడున్నాడు, ఏడో ఇంట్లో చాలా విశేషమైన ఫలితాలు ఇస్తాడు. ఇందాకనే చెప్పుకున్నాం, గురుబలం ప్రతి మనిషి జీవితంలో కూడా విశేషంగా రాణిస్తుంది. వృశ్చిక రాశి వాళ్ళ గురుబలం బాగా ఉంది. ఈ వారం ప్రతి విషయంలో కూడా వాళ్ళందరూ కూడా ముందంజ వేస్తూ ఉంటారు. తదుపరి ధనుస్సు రాశి వారికి మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం మాత్రమే ధనుస్సు రాశి అవుతుంది. ధనుస్సు రాశిలో రెండో ఇంట్లో చంద్రుడు ఉన్నాడు, మంచిగా యోగిస్తాడు. మనశ్చాంచల్యం లేకుండా మనసు సంబంధించినటువంటి ప్రశాంతమైన వాతావరణం కలిగిస్తాడు. నాలుగో ఇంట్లో శని ఉన్నాడు, బుధుడు, రాహు, శుక్రుడు కూడా ఉన్నాడు. చతుర్థ శని అంటే అర్ధాష్టమ శని అంటారు. ఈ అర్ధాష్టమ శని అంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కలుగుతాయి. ఏదో ఒక రూపంలో ఇబ్బంది కలగటం, బద్ధకము, మొండితనం, చికాకు పట్టడం, ఒక మాట అంటే ఇంకో మాట వాళ్ళు పుట్టించుకొని ఇబ్బంది కలగజేయటం ఈ వారంలో జరుగుతాయి. ఆరో ఇంట్లో గురుడు ఉన్నాడు. శత్రువులను ఏమాత్రం కూడా ఎవరిని నమ్మకూడదు. ఈ వారం ప్రతి విషయంలో ప్రతి వారిని కూడా ఆచితూచి వ్యవహరించి వాళ్ళతో ప్రవర్తించాలి. లేకపోతే చాలా అయిన వాళ్లే శత్రువులు అయ్యి ఏదో ఒక రకంగా మనకు ఇబ్బందికరమైన సంఘటనలు కలగజేస్తారు. తర్వాత అష్టమంలో కుజుడున్నాడు. ఆరోగ్యం చాలా జాగ్రత్త, కోపం అసలు పనికిరాదు. ఎప్పటికప్పుడు కోపం చాలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ తగ్గించుకుంటే ఉండాలి. అట్లా ఉంటేనే మన జీవితం సాఫల్యం చెందుతుంది ఈ వారంలో. లేదంటే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. తర్వాత దశమంలో కేతు ఉన్నాడు, మంచి యోగాన్ని ఇస్తాడు.
చక్కదైనటువంటి సజ్జన సాంగత్యం, దైవభక్తి పరాయణ, గుడికి వెళ్ళటం ఇటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తుంటారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ధనుసు రాశి వాళ్ళు నవగ్రహాల దేవస్థానానికి వెళ్ళి నవగ్రహాలకి 21 ప్రదక్షిణ చేసి నమక పారాయణం, చమక పారాయణం లేదంటే శివాభిషేకం చేయిస్తుంటే చాలా విశేషంగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా తెలియపరచడమైంది. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు కలిసి మకర రాశి అవుతుంది. ఈ శని వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. పరిపూర్ణ యోగకారకుడవుతాడు మకర రాశి వాళ్ళకి. పంచమంలో గురుడు ఉన్నాడు, విశేషమైన ఫలితాలను ఇస్తాడు. ఈ మకర రాశి వాళ్ళు చేయించుకోవాల్సిన శాంతులు ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఈ వారం నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఈ నరఘోష వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ గుమ్మడికాయకి పూజ చేయించి ఒక 5 నిమ్మకాయలు కూడా పూజ చేయించి ఇంటికి కట్టుకుంటే ఆ నరఘోష తొలగుతుంది. మకర రాశి వాళ్ళకి ఈ వారం కాదు, ఈ నెల మొత్తం కూడా చాలా అద్భుతమైనటువంటి యోగం కనపడుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశికి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు కలిసి కుంభరాశి అవుతుంది. కుంభరాశికి రెండో ఇంట్లో శని ఉన్నాడు. అంటే ఏళ్ళనాడు శని ఎండింగ్ అయినా సరే 2.5 years ఉంటాడు. పెద్దగా ఇబ్బంది చేయపోయినప్పటికీ కూడా కొద్దిగైతే ప్రభావం చూపకుండా అయితే పోడు. వీళ్ళు ఎప్పుడు కూడా ఓం శనైశ్చరాయ నమః అనుకుంటూ రోజు 19 సార్లు పారాయణ చేయాలి. చేసి ఆంజనేయ స్వామి చాలీస్ అయినా, హనుమాన్ చాలీస్ అయినా, ఆంజనేయ స్వామికి సంబంధించిన స్తోత్రం ఏదైనా ఈ వారం చేసుకోవాలి. హనుమంతుడి గుడికి వెళ్ళి సింధూరంతో పూజ, అష్టోత్తర శతనామాలు చేయించుకుంటే ఈ శని యొక్క బాధ తొలగుతుంది. అదేవిధంగా ద్వితీయంలో రాహు, శుక్రుడు, బుధుడు, శని 4 గ్రహాలు ఉన్నాయి. వీళ్ళ వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు కలగవు.
మూడో ఇంట్లో చతుర్థంలో గురుడు ఉన్నాడు. నాలుగో ఇంట్లో గురుడు వల్ల పెద్దగా ఈ వారం జీవన సౌఖ్యం లేకపోయినప్పటికీ కూడా గురుడుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. ఇందాక చెప్పుకున్నాం, శివాభిషేకం, శివ అష్టోత్తర శతనామావళి, లేకపోతే శివ సహస్రనామావళి కూడా చేసుకోవాలి. చేసుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి మీనరాశి, పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు మీనరాశి అవుతుంది. ఈ రాశి వాళ్ళకి రాశిలోనే శని, బుధుడు, శుక్రుడు, రాహు ఉన్నారు. అంటే జన్మంలో శని దేహ బాధ, బద్ధకం, మందత్వం, అలసత్వం, కోపం రావటం ఇవన్నీ కూడా ఉంటాయి. మొండితనం కూడా ఉంటుంటుంది. అందులో శనితో పాటు రాహు కూడా కలుస్తున్నాడు. విపరీతమైన మొండితనం చేస్తుంటారు. కొన్ని కొన్ని విషయాల్లో ఎవరిని కూడా లెక్క చేయకుండా వాళ్ళు ప్రవర్తిస్తుంటారు. తర్వాత రెండో ఇంట్లో రవి ఉన్నాడు, ద్వితీయ స్థానంలో. ధనానికి ఇబ్బంది ఉండదు, సాహస కార్యాలు చేస్తారు, ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేస్తారు. అదేవిధంగా మూడో ఇంట్లో గురుడు ఉన్నాడు, జీవనం అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది. గురుదోష పరిహారార్థం గురువారం నాడు గురువు గారికి చక్కగా జపం చేయించి వేద పండితులతో ఒక్క నమకపారాయణ చేయించి తర్వాత శివాభిషేకం చేసినట్టుంటే ఈ మీనరాశి వాళ్ళు చాలా విశేషంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.